ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథంలోని కొన్ని ప్రాముఖ్యమైన సంగతులను పరిశీలన చేద్దాం. ఆదికాండము అధ్యాయములు వచనములు. ఆదికాండము 1వ అధ్యాయము 31 వచనములు. ఆదికాండము 2వ అధ్యాయము 25 వచనములు. ఆదికాండము 3వ అధ్యాయము 24 వచనములు. ఆదికాండము 4వ అధ్యాయము 26 వచనములు. ఆదికాండము 5వ అధ్యాయము 32 వచనములు. ఆదికాండము 6వ అధ్యాయము 22 వచనములు. ఆదికాండము 7వ అధ్యాయము 24 వచనములు. ఆదికాండము 8వ అధ్యాయము 22 వచనములు. ఆదికాండము 9వ అధ్యాయము 29 వచనములు. ఆదికాండము 10వ అధ్యాయము 32 వచనములు. ఆదికాండము 11వ అధ్యాయము 32 వచనములు. ఆదికాండము 12వ అధ్యాయము 20 వచనములు. ఆదికాండము 13వ అధ్యాయము 18 వచనములు. ఆదికాండము 14వ అధ్యాయము 24 వచనములు. ఆదికాండము 15వ అధ్యాయము 21వ వచనము. ఆదికాండము 16వ అధ్యాయము 16 వచనములు. ఆదికాండము 17వ అధ్యాయము 27 వచనములు. ఆదికాండము 18వ అధ్యాయము 33 వచనములు. ఆదికాండము 19వ అధ్యాయము 38 వచనములు. ఆదికాండము 20వ అధ్యాయము 18 వచనములు. ఆదికాండము 21వ అధ్యాయము 34 వచనములు. ఆదికాండము 22వ అధ్యాయము 24 వచనములు. ఆదికాండము 23వ అధ్యాయము 20 వచనములు. ఆదికాండము 24వ అధ్యాయము 67 వచనములు. ఆదికాండము 25వ అధ్యాయము 34 వచనములు. ఆదికాండము 26వ అధ్యాయము 35 వచనములు. ఆదికాండము 27వ అధ్యాయము 46 వచనములు. ఆదికాండము 28వ అధ్యాయము 22 వచనములు. ఆదికాండము 29వ అధ్యాయము 35 వచనములు. ఆదికాండము 30వ అధ్యాయము 43 వచనములు. ఆదికాండము 31వ అధ్యాయము 55 వచనములు.
ఆదికాండము 32వ అధ్యాయము 32 వచనములు. ఆదికాండము 33వ అధ్యాయము 20 వచనములు. ఆదికాండము 34వ అధ్యాయము 31 వచనములు. ఆదికాండము 35వ అధ్యాయము 29 వచనములు. ఆదికాండము 36వ అధ్యాయము 43 వచనములు. ఆదికాండము 37వ అధ్యాయము 36 వచనములు. ఆదికాండము 38వ అధ్యాయము 30 వచనములు. ఆదికాండము 39వ అధ్యాయము 23 వచనములు. ఆదికాండము 40వ అధ్యాయము 23 వచనములు. ఆదికాండము 41వ అధ్యాయము 57 వచనములు. ఆదికాండము 42వ అధ్యాయము 38 వచనములు. ఆదికాండము 43వ అధ్యాయము 34 వచనములు. ఆదికాండము 44వ అధ్యాయము 34 వచనములు. ఆదికాండము 45వ అధ్యాయము 28 వచనములు. ఆదికాండము 46వ అధ్యాయము 34 వచనములు. ఆదికాండము 47వ అధ్యాయము 31 వచనములు. ఆదికాండము 48వ అధ్యాయము 22 వచనములు. ఆదికాండము 49వ అధ్యాయము 33 వచనములు. ఆదికాండము 50వ అధ్యాయము 27 వచనములు. ఆదికాండము 50 అధ్యాయములు 1533 వచనములు.